Welcome to Vision5 TV. Tollywood to కోలీవుడ్లో star హీరోయిన్గా వరుస సినిమాలు చేస్తూ అభిమానులతో లేడీ సూపర్ స్టార్ అనిపించుకుంటున్న నయనతార గతంలో సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండేది కాదు. కానీ ఇప్పుడు తన పిల్లలు, భర్తకు సంబంధించిన విషయాలు, ఫ్యామిలీ అవుటింగ్స్ ఫోటోలను నెట్టింట షేర్ చేస్తూ వస్తుంది. అరుదుగా పోస్టులు పెట్టే నయనతార ట్విట్టర్ అకౌంట్ ఇప్పుడు హ్యాక్ చేశారంట. ఈ విషయాన్ని స్వయంగా నయనతార ట్విట్టర్ ద్వారా తెలియజేసింది. తన అకౌంట్ హ్యాక్ అయిందనే విషయాన్ని నయనతార షేర్ చేసి అభిమానులకు అప్రమత్తం చేసింది. ఈ మధ్యకాలంలో స్టార్స్ నుంచి మొదలుకొని చిన్న చిన్న సెలబ్రిటీ అకౌంట్స్ వరకు ఏ ఒక్కరిని వదలకుండా హ్యాకర్స్ దాడి చేస్తున్నారు. కొందరి అకౌంట్స్ అయితే దాడికి దొరకకుండా ఉంటున్నాయి. కొందరి అకౌంట్స్ మాత్రం హ్యాకర్స్ బారిన పడుతున్నాయి. అకౌంట్స్ హ్యాక్ చేసి సంబంధం లేని పోస్టులను పెట్టడంతో పాటు ఆ స్టార్ వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీసే విధంగా కొందరు పోస్టులు పెడుతున్నారు. ఇప్పుడు నయనతార ట్విట్టర్ అకౌంట్ను హ్యాక్ చేసిన వారు తప్పుడు పోస్టులు పెడుతూ ఉండగా వాటిని వెంటనే నయనతార టీం తొలగిస్తున్నట్టుగా కోలీవుడ్ మీడియా ద్వారా సమాచారం వస్తుంది. ట్విట్టర్లో నయనతార తన అకౌంట్ హ్యాక్ అయిందని, ఒకవేళ ఈ అకౌంట్లో ఏదైనా సున్నితమైన విషయాలను షేర్ చేసినా, నాకు సంబంధించిన విషయాలను కాకుండా మరేదైనా షేర్ చేసినా వాటికి ఇగ్నోర్ చేయని అంటూ ట్వీట్ చేసింది. తన అకౌంట్ను టీం మెంబర్స్ ఇప్పటికే ట్విట్టర్ అకౌంట్ను రికవర్ చేసేందుకు వర్క్ చేస్తున్నట్లుగా నయనతార చెప్పుకొచ్చింది. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా అకౌంట్స్ హ్యాక్ అనేది చాలా కామన్ అయిపోయింది. ఎంత పెద్ద స్టార్స్ అకౌంట్ అయినా ఈజీగా హ్యాక్ చేసి పడేస్తున్నారు. ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో హ్యాక్ చేసిన వారు ఇష్టానుసారంగా కామెంట్స్ పెడుతున్నారు. నయనతార సినిమాల విషయానికి వస్తే గత సంవత్సరం బాలీవుడ్లో షారుఖ్ ఖాన్తో కలిసి జవాన్ సినిమాలో నటించింది. అట్లీ దర్శకత్వంలో రూపొందించిన జవాన్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. నయనతారకు బాలీవుడ్లో సాలిడ్ క్రేజ్ను తెచ్చిపెట్టింది. అక్కడి నుంచి వరుసగా ఆఫర్లు వస్తున్న నయనతార మాత్రం కోలీవుడ్లోనే ఎక్కువ సినిమాలు చేస్తుంది. గత ఏడాదిలోనూ తమిళ్లోనూ ఇరవన్, అన్నపూర్ణ సినిమాలో ప్రేక్షకుల ముందు వచ్చింది. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు తన సినిమాలు ఏమీ రాలేదు. కానీ ప్రస్తుతం ఆమె చేతిలో 3 సినిమాలు ఉన్నాయి. ఈ 3 సినిమాల్లో ఈ ఏడాది 1 లేదా 2 సినిమాలైనా విడుదల అయ్యే అవకాశాలు ఉన్నాయి. వచ్చే ఏడాదిలో మరో 2 సినిమాలు రిలీజ్కి సిద్ధంగా అవుతున్నాయి. పెళ్లి పిల్లలు అయిన తరువాత నయనతార సినిమాల్లో బిజీ బిజీగా ఉంటుంది. తెలుగులోనూ మంచి ఆఫర్లు వస్తే నటించేందుకు రెడీగా ఉన్నారు అన్నట్లుగా చెప్పుకొచ్చారు.